కర్ణాటకలో ప్రముఖ సినీ నటుడు కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ మూడవ కుమారుడు ఈరోజు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన బెంగళూరులో పునీత్ రాజ్ కుమార్ ఆయన పేరు. ఎక్సర్సైజ్ వ్యాయామం చేస్తూ ఉండగా కుప్పకూలిపోయాడు. వయసు కేవలం నలభై ఆరు సంవత్సరాలు. ఇది ఎలా జరిగింది, దీనికి కారణాలేంటి అని మనం విశ్లేషిస్తే, అతను మామూలుగా చాలా తీవ్రంగా వ్యాయామం చేసే అలవాటు ఉంది. ఇంట్లోనే జిమ్ ఉంది. రకరకాలు ఆధునికమైన జిమ్ యంత్రాలన్నీ కూడా ఇంట్లో కొనిపెట్టుకున్నాడు. సాధారణంగా ఎవరు కూడా జిమ్ చేసేవాళ్ళు స్తంభాలు ఎక్కటం అనేది ఉండదు. ఆయన మీడియాకి ఇచ్చిన కొన్ని దృశ్యాలు చూస్తే పోలు ఎక్కటం, పోలు మీద కూడా అక్కడ కొన్ని వ్యాయామాలు చేయటం అనేది చేస్తున్నాడు. ఎవరు కూడా నలభై ఆరు సంవత్సరాలు గుండెపోటు వస్తుందని ఎవరు ఊహించరు. పునీత్ రాజకుమారు పదిన్నర గంటలు ఆ సమయంలో వ్యాయామం చేస్తూ కుప్పకూలిపోయాడు. తక్షణం ఏం చేశారంటే కుటుంబ సభ్యులు సమీపంలో ఉండే ఒక చిన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇతన్ని పరీక్ష చేయటం జరిగింది. జరిగిన విషయం ఏంటంటే బయటికి చెప్పటం లేదు. ఆయన ఇంటి దగ్గరే ఆ తీవ్రమైన వ్యాయామం చేస్తున్నప్పుడు గుండె ఆగిపోయింది. సరే, ఇక్కడికి రాగానే విక్రమ్ హాస్పిటల్లో కృత్రిమ శ్వాస కల్పించడానికి ప్రయత్నం చేశారు. ఆగిపోయిన గుండెని మళ్ళీ తిరిగి పునఃప్రారంభించడానికి డీఫిబ్రిలేటర్ అని గుండె మీద కరెంట్ షాక్ ఇస్తారు. ఆ కరెంట్ షాక్ ప్రయత్నం చేశారు. వైద్య పరిభాషలో సిపిఆర్ అంటారు, కార్డియో పల్మనరీ రిససిటేషన్. గుండెని తిరిగి ప్రారంభించడానికి కరెంటు పెట్టడం, కృత్రిమ శ్వాస వెంటిలేటర్ మీద పెట్టడం, బీపీ డౌన్ అయిపోతే బీపీ పెరగడానికి కొన్ని మందులు ఇవ్వటం చేస్తారు. అన్నీ చేశారు. ఇప్పుడు ఈయన ఇంత చిన్న వయసులో మరణించటం ఏంటి? మరి ఆయన అన్ని శ్రద్ధలు తీసుకుంటాడు. దీనికి మనం కొంత విశ్లేషణ చేస్తే ఈయన చేసే ఎక్సర్సైజ్ చాలా విగరస్ ఎక్సర్సైజ్, చాలా తీవ్రమైన వ్యాయామం. నలభై ఆరేళ్ల వయస్సులో ఇరవై ఆరేళ్లప్పుడు చేసిన వ్యాయామము మళ్ళీ నలభై ఆరేళ్లప్పుడు చేయకూడదు. ప్రతి ఐదు సంవత్సరాలకి కొంత తీవ్రత తగ్గించుకోవాలి. వయసు పెరిగిందనేది మర్చిపోకుండా ఇంకా నేను యవనంలో ఉన్నానని చెప్పి ఇరవై ఆరేళ్ల వయసులో నేను ఎంత బాగా చేశాను, అంత బాగా చేశాను, స్తంభాలు ఎక్కాను, చెట్లు ఎక్కానని చెప్పి నలభై ఆరేళ్లలో చేయటం తప్పు. ఉన్న సమాచారం ప్రకారం ఈయనకి రక్తపోటు బీపీ ఉందని తెలుస్తూ ఉంది. బీపీ ఉన్నవాళ్ళు వ్యాయామము తీవ్రమైన వ్యాయామం చేయకూడదు. ట్యాబ్లెట్లు వాడినా, ఆహార నియమాలు పాటించినా బీపీ బాగా పెరిగిపోతుంది, గుండె మీద ఒత్తిడి పెరిగిపోతుంది. మరొక విషయం మనం గమనించవలసింది ఏంటంటే, వ్యాయామము చేసేటప్పుడు తీవ్రంగా చెమట పడుతుంది. చెమట పట్టటము ద్వారా రక్తము చిక్కబడిపోతుంది. కనుక వ్యాయామం చేసేవాళ్ళు అందరూ మూడు లీటర్ల నీళ్ళు తాగితే వీళ్ళు ఐదు లీటర్ల నీళ్ళు తాగాలి. కనుక వ్యాయామం చేసే సమయంలో చెమట ద్వారా నీరు రక్తం నుంచి బయటికి పోవటం వల్ల రక్తం చిక్కబడిపోతుంది. రక్తము చిక్కబడుతున్నప్పుడు పడినప్పుడు ఇలా గుండెపోటు అంటే గుండె కండరాలకు రక్తం సరఫరా చేసే కరోనరీ ధమనిలో పలచగా రక్తం ఉంటే చాలా ఫ్రీగా స్వేచ్ఛగా కండరాలకు రక్త సరఫరా అవుతుంది. చిక్కబడిపోయినప్పుడు రక్త సరఫరాలో ఇబ్బంది వచ్చి గుండె కండరాలకి ఈ రక్త సరఫరా, ఆక్సిజన్ సరఫరా తగ్గి హార్ట్ అటాక్ వస్తుంది. ఈ ఫిట్నెస్ ట్రైనర్లకు ఇలాంటి సంఘటనలు జరిగి ఎవరైనా గుండెపోటు వచ్చినప్పుడు ప్రథమ చికిత్స కార్డియో పల్మనరీ రిససిటేషన్ అనేది చేసే శిక్షణ ఉండాలి వాళ్ళకి. ఎప్పుడైనా జరగచ్చు. విఐపీలు వస్తారు ఫిట్నెస్ సెంటర్లకి, జిమ్లకు, పెద్ద వయసు వాళ్ళు వస్తారు, బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు అందరూ వస్తారు. కనుక ఫిట్నెస్ ట్రైనర్లకు ప్రథమ శిక్ష ప్రథమ చికిత్సలో పూర్తి సంపూర్ణ అవగాహన ఉండాలి. దాంట్లో ముఖ్యమైన ఒక యంత్ర పరికరం ఏఈడి అంటారు, ఆటోమేటిక్ ఎక్స్టర్నల్ డీఫిబ్రిలేటర్ అంటారు. ఈ ఆటోమేటిక్ ఎక్స్టర్నల్ డీఫిబ్రిలేటర్ అనేది ఉంటే ఈ పునీత్ రాజకుమార్ ఎప్పుడైతే కింద పడిపోయాడో, కుప్పకూలిపోయాడో, అది గనక ఛాతీ మీద పెట్టుంటే మళ్ళీ ఆగిపోయిన గుండె మళ్ళీ స్టార్ట్ అయ్యేది. తర్వాత ఫిట్నెస్ ట్రైనర్ని పక్కన పెట్టుకుని మనం ఏ సమయంలో అయితే వ్యాయామం చేస్తామో ఆ సమయానికి మనం ఒక ఫిట్నెస్ ట్రైనర్ని నియామకం చేసుకుని ఆయన పక్కన ఉన్నప్పుడు ఆయన సమక్షంలో చేయాలి. ఈ ఆటోమేటిక్ ఎక్స్టర్నల్ డీఫిబ్రిలేటర్ ఉండి ఫిట్నెస్ ట్రైనర్ పక్కనుండి ఆయనకు అనుభవం ఉంటే ఆయన అక్కడే ఆగిన గుండెని మళ్ళీ పునఃప్రారంభించటం సాధ్యమయ్యేది. కొంతమందికి అనుమానం రావచ్చు, ఎప్పుడైనా ఛాతీలో నొప్పి వస్తే, గుండెపోటు వస్తే నాలుక కింద మేము సార్బిట్రేట్ ట్యాబ్లెట్ పెట్టుకుంటామండి నొప్పి తగ్గుతుందంటే, ఇక్కడ కుప్పకూలిన వాడికి నాలుక కింద పెట్టిన సార్బిట్రేట్ ట్యాబ్లెట్ పనిచేయదు. అక్కడ గుండె ఆగిపోయింది. గుండెకి కరెంటు పెట్టడమే కాకుండా గుండె మీద గట్టిగా గుద్దాలి. గుండెకి గుండె మీద గట్టిగా రెండు చేతులు పెట్టి గుద్ది ఆ నొక్కటం ద్వారా గుండె మళ్ళీ ప్రారంభమవుతుంది. ఆ విధంగా వ్యాయామము చాలా తీవ్రమైన వ్యాయామం. అసలు ఆ దృశ్యాలు చూస్తే మనం ఆశ్చర్యపోతాం. ఒక యువకుడు, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు, మనం ఎవరైతే క్రీడాకారులు ఉంటారో అన్ ఆ విధంగా ఆయన చేస్తున్నాడు. సినిమా తారలకు, సినీ నటీనటులకు అంత తీవ్రమైన వ్యాయామం అవసరం లేదు. క్రీడాకారులు చేసేంత తీవ్రంగా ఈ ఫిల్మ్ స్టార్స్ లేదా సెలబ్రిటీసు చేయవలసిన అవసరము ఉండదు. అలాగే అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి సంవత్సరము సెలబ్రిటీస్ తప్పనిసరిగా ఒకరోజు వెళ్ళి ఎగ్జిక్యూటివ్ health చెకప్, దాంట్లో మలమూత్ర రక్త పరీక్షలు, ఊపిరితిత్తుల పరీక్ష, గుండె పరీక్ష, శరీర అవయవాల్లో రక్త ప్రసరణ ఎలా జరుగుతుందని, మెదడుకు రక్త ప్రసరణ ఎలా జరుగుతుందని డాప్లర్ పరీక్ష చేస్తారు మెడ మీద పెట్టి. కాళ్ళకి రక్త పరీక్ష ఎలా జరుగుతుంది, రక్త ప్రసరణ ఎలా ఉందో చూస్తారు, స్కానింగ్ చేస్తారు, పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేస్తారు. ఈ విధంగా ఎగ్జిక్యూటివ్ health చెకప్ మనం ఆరోగ్యంగా ఉన్నా కూడా ఒకరోజు సమయం ఆ రోజు వెళ్ళి చేయించుకోవడం ద్వారా ముందే మనకి ఏదైనా ఇటువంటి జబ్బులు ఏమైనా ఉంటే బయటపడతాయి. రక్తంలో హోమోసిస్టిన్ అనే పదార్థం, ఆ హోమోసిస్టిన్ అనే రీడింగ్ అధికంగా ఉండే వాళ్ళకి గుండెపోటు వచ్చే అవకాశం ఎక్కువ. జన్యుపరముగా తల్లి తండ్రి సోదరులకు పెద్ద వయసులో ఉన్న అదే వంశంలో చిన్న వయసులో గుండెపోటు వచ్చే అవకాశం ఉంది.
తర్వాత మానసిక ఒత్తిడి, టెన్షన్ వల్ల కూడా ఈ హార్ట్ అటాక్లు వస్తాయి. ఆ విధంగా ఆయన తీవ్రమైన వ్యాయామం, ఆయన చేసే వ్యాయామము శాటిలైట్ ఛానల్లో మీరు ఆ దృశ్యాలు చూస్తే నేనే ఒక వైద్యుడిగా ఆశ్చర్యానికి గురయ్యాను. అయ్యో, నలభై ఆరు సంవత్సరాల వయసులో బీపీ పెట్టుకుని అటువంటి వ్యాయామాలా? అసలు మామూలుగా ఎవరు కూడా క్రీడాకారులు కూడా అటువంటి వ్యాయామాలు చేయలేరు. అందుచేత ఫిట్నెస్ ట్రైనర్లు కూడా వయసు పెరిగిన కొద్దీ వ్యాయామం తీవ్రతను తగ్గించుకోమని సలహా ఇవ్వాలి. ఎప్పుడు ఏ వయసు అయినా అదే అదే డోసు అన్నట్టు ఉండకూడదు. వ్యాయామము డోసు కూడా వయసు పెరిగితే డోసు తగ్గించవలసిన బాధ్యత ఫిట్నెస్ ట్రైనర్లపై ఉన్నది. ఆ విధంగా భవిష్యత్తులో ఇటువంటి దుస్సంఘటనలు ఎవరికీ జరగకుండా ఈ ఏఈడి, ఆటోమేటిక్ ఎక్స్టర్నల్ డీఫిబ్రిలేటర్ అనేది పెట్టుకోవటం. ఎప్పుడు కూడా మనం వ్యాయామం చేసేటప్పుడు పక్కన ఫిట్నెస్ ట్రైనర్ తప్పనిసరిగా పక్కన సహాయకుడిగా ఉండి వారి సమక్షంలో చేస్తే మనం ఇటువంటి దుస్సంఘటనలు జరగకుండా ఉండే అవకాశం ఉంది.